ఈ యొక్క కౌన్సిల్ సాధారణ
కార్పొరేటర్లకి నా యొక్క నమస్కారములు. అదే కాకుండా నగరపాలక కమిషనర్ అరుణ గారికి, నగరపాలక సిబ్బందికి, మెప్మా గోపి గారికి, మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈ సమావేశం ప్రారంభించాలని కోరుకుంటున్నాను.
ఇదే కార్యక్రమం
కార్పొరేషన్ యొక్క ఎక్స్ అఫీషియో సభ్యుడిగా శాసనం ద్వారా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన శ్రద్ధ నిష్ఠలను కలిగి ఉంటానని, భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని మరియు అఖండతను సమర్థవంతంగా నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జగన్మోహన్ అను నేను మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఎక్స్ అఫీషియో సభ్యుడిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సమగ్రముగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షముగా గాని పరోక్షముగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.